మీ పేరేంటి?
రంగల రంభ.
మీ వయసు ఎంత?
వయసు ఏమి 80 ఎంత అన్నారు. కాలు మాత్రం సడాలు అరిగిపోయి పడిపోయాయండి.
మరి 80 ఏళ్ళ వయసులో మరి కొంచెం అలా కాళ్ళ నొప్పులు అవి ఇవి వస్తుంటాయి.
అదే అదే.
అది ఈ వయసు మీకు 80 ఏళ్ళ వయసు వచ్చింది, చిన్న గుడిసెలో ఉంటున్నారు. మీకు పిల్లలు ఎవరు ఉన్నారా?
పిల్లలు అబ్బాయి ఒక్కరే కానీ అతనికి నడువు రుసుకు ఎన్నాళ్ళలాగే పనికి వెళ్ళలేరు.
మీ ఆయన బాగానే చూసుకున్నారా? చూసుకునేటట్టు చేసుకున్నావా?
అదే.
ఫస్ట్దా సెకండ్దా?
ఫస్ట్ లేకపోతే సెకండ్గా ఒక్కలే.
అచ్చచ్చ,
<laughs>
నేను అనేది ఆ ఫస్ట్ సెకండ్ కాదు, నువ్వు బాగా చూసుకునేదానివా, బాగా చూసుకునేటట్టు చేసుకున్నావా మీ ఆయన్ని?
బాగా చూసుకున్నట్టుగా చేసినాను.
చేసావు అది, అందుకే తెలివైన రంభ అమ్మమ్మ నువ్వు అనమాట. సరే, నీ తెలివితేటలకు మెచ్చి నేను ఓ బియ్యం బస్తా ఇస్తాను, తీసుకుంటావా?
అదే.
సరే అయితే
మీ పేరు చెప్పుకొని ఒక నెల 2 నెలలు తింటాను.
ఏది నా పేరు చెప్పు ఒకసారి.
<chuckles> మీ పేరు ఏం పేరో తెలియదు కదా.
మరి అప్పుడు నా పేరు తెలుసుకోవాలి కదా, అప్పుడు నా పేరు చెప్పుకొని తినాలి.
అదే మరి మీ పేరు చెప్తేను కదా.
నా పేరు శ్రీదేవి.
ఓహో, మంచి పేరే.
మంచి పేరేనా? రంభ అంత అందంగా ఉండకపోవచ్చు శ్రీదేవి, కానీ నా పేరు శ్రీదేవి.
<chuckles> అదే.
ఇదిగో 25 కిలోలు బియ్యం. ఓకే, వీటితో పాటు గంజన్నం తిన్నావు కదా, ఇవాళ మధ్యాహ్నం వంట చేసుకో, దానికి తగ్గ ఐటమ్స్ అన్నీ ఇస్తాను.
అవును. అవును అవును. క్షేమంగా వెళ్ళి లాభంగా రండి.
సరే అయితే.
<chuckles>